హలో అందరికీ, ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది, అలానే యూస్ఫుల్గా కూడా ఉంటుంది. మన పనులు అయితే చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఈ వీడియో చూడడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఈ సమ్మర్లో అయితే మనం ఇలాంటి bottles, water bottles, cool drink bottles అయితే ఎక్కువనే కొంటూనే ఉంటాము. మరి వాటిని వాడేశాక బాటిల్ అయితే వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా మన ఛానల్లో అయితే చాలా రీయూస్ ఐడియాస్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. ఇంకొన్ని ఐడియాస్తో ఈ వీడియోలో మీరు చూసేయండి. సో ముందుగా అయితే బాటిల్ పైన కవర్ని తీసేసి పైన పార్ట్, ఓన్లీ పైన పార్ట్ మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి. చాకును వేడి చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది మనకైతే. సో దీన్ని మనం ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అంటే మనం చాలా రకాలుగా వాడుకోవచ్చు. మనం ఇంట్లో సరుకులు తెచ్చుకున్నప్పుడు అన్ని డబ్బాల్లో ఫిల్ చేసుకుంటూ ఉంటాం కదా, సో ఒక్కొక్కసారి ఇలా కవర్లో అయితే మిగిలిపోతూ ఉంటాయి. వాటిని నార్మల్గా ముడి వేసి పెట్టుకుంటే చీమలు కానీ లేదంటే ఎప్పుడైనా తీయడానికి కూడా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, ముడి అంత తొందరగా రాదు కదా. సో నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకున్న బాటిల్ పార్ట్ని ఇలా కవర్ లోపల నుంచి తీసుకొని బయటకి ఇలా క్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఎప్పుడు అవసరం ఉన్నా జస్ట్ క్యాప్ ఓపెన్ చేసి వాడుకోవచ్చు, గాలి కూడా పోకుండా ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనం కింద నెక్స్ట్ కింద పార్ట్ని కట్ చేసుకుంటున్నాము. సో ఆ పార్ట్ని ఎలా రీయూజ్ చేసుకోవచ్చో చూడండి. కింద అయితే హోల్స్ పెట్టుకోవాలి. దీన్ని మనం సింక్ దగ్గర పెట్టుకుంటే స్పూన్స్ ఇంకా ఫోర్క్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటిని వాష్ చేసి స్టాండ్లో పెట్టుకుంటే అవి అస్సలు కనపడనే కనపడవు, మనం వెతుక్కోవాల్సి వస్తుంది. సో మనం వాష్ చేసుకున్నాక ఇలా ఇందులో పెట్టేసుకుంటే సింక్ దగ్గర మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. అలానే వాటర్ కూడా కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి, మంచిగా డ్రై అయిపోతాయి ఫాస్ట్గా. సో నెక్స్ట్ అయితే మిడిల్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాము. ఇలా కట్ చేసుకున్న మిడిల్ పార్ట్ని మన ఇంట్లో కర్టన్స్ ఉంటూనే ఉంటాయి కదా, విండోస్కైనా లేదంటే మెయిన్ డోర్స్కైనా ఇలా కింద నుంచి బాటిల్ పార్ట్ని ఇలా ఉంది కదా, సో నేను చూపిస్తున్నట్టుగా ఇలా మిడిల్కి వేసుకుంటే సరిపోతుంది. సో చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది నీట్గా. పిల్లలు ఆడుకునేటప్పుడు ఇలా మధ్యలో కటన్స్ కర్టన్స్ ఉంటూనే ఉంటాయి కదా, సో ఇలా పెట్టేసుకోవడం వల్ల పడిపోకుండా ఉంటారు, నీట్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనము మెయిన్ డోర్స్కైనా లేదంటే విండోస్కైనా ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. మనం బాటిల్ని ఇలా పెట్టామని కూడా ఎవ్వరికి డౌట్ రాదు, చాలా నీట్గా కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే మనం ఇలాంటి చిన్న చిన్న డబ్బాలలో ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ పోసుకుంటూ ఉంటాం కదా, సో కింద పడిపోతూ ఉంటుంది, మనకైతే అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా పైన పార్ట్ని మనం కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది, కింద పడిపోకుండా ఆయిల్ కానీ లేదంటే ఏదైనా పోసుకోవచ్చు ఈజీగా.
నెక్స్ట్ ఇలా పైన పార్ట్ కింద పార్ట్లో వేసేసి ఇలా మనం సింక్ దగ్గర పెట్టుకున్నట్లయితే గిన్నెలు తోమేశాక స్క్రబ్బర్స్ని వాష్ చేసుకుంటాం కదా, నార్మల్గా పెట్టేస్తే అది అంతగా డ్రై అయిపోదు. సో ఇందులో కనుక పెట్టుకుంటే ఫాస్ట్గా డ్రై అయిపోతుంది. స్క్రబ్బర్స్ అనేవి ఎప్పుడు మనం డ్రైగా ఉంచుకోవాలి, అప్పుడే బ్యాక్టీరియా అనేది అందులో ఫామ్ అవ్వకుండా ఉంటుంది. సో నెక్స్ట్ ఓన్లీ పైన పార్ట్ని తీసుకుందాం ఇప్పుడు. సో స్క్రబ్బర్ మధ్యలో ఇలా ఒక దారం స్ట్రాంగ్ది తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా మిడిల్లో ఎక్కించి పైకి లాగేసుకోవాలి. పైన క్యాప్కి హోల్ కూడా పెట్టుకొని ఇలా హోల్ మధ్యలో నుంచి తీసుకొని పైన ముడి వేసుకుంటే మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, చాలామందికి సోపు పడదు కదా, వాష్ చేసుకున్నాక గిన్నెలు తోమేశాక చేతులన్నీ ర్యాష్గా అయిపోతూ ఉంటాయి, ఇంకా పగుళ్ళు కూడా వచ్చేస్తాయి. సో అలాంటప్పుడు ఇలా గిన్నెలు తోమేటప్పుడు మనం దీన్ని వాడుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. లేదంటే సింక్ లోపల క్లీనింగ్కి కూడా మనం వాడుకోవచ్చు. వాడేశాక ఇలా వాష్ చేశాక ఇలా ట్యాప్కి వేసుకుంటే సరిపోతుంది, వాటర్ అన్నీ కారిపోయి ఫాస్ట్గా డ్రై అయిపోతూ ఉంటుంది. సో మనకైతే చేతులు హార్డ్గా అయినప్పుడు లేదంటే స్క్రబ్బరు గుచ్చుకుంటూ ఉంటాయి కదా, సో అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది మన పని అయితే. చేతితో పట్టుకోకుండా గిన్నెలన్నీ తోమేయచ్చు. సో నెక్స్ట్ మనం కింద పార్ట్ని తీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా అటు అటు సైడు ఇటు సైడు ఇలా హోల్ పెట్టుకోవాలి. ఒక స్ట్రాంగ్ దారం లాంటిది తీసుకొని లోపల నుంచి తీసి ఇలా అటు ఇటు బయట నుండి ముడి వేసుకుంటే సరిపోతుంది. మనం ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకునే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఇలా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం దీన్ని ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు, కలర్ వేసైనా చాలా బాగుంటుంది. ఇండోర్ ప్లాంట్స్కి ట్రై చేయండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం వేస్ట్ అనేసి పడేసే బాటిల్ తోటి ఇలా మంచిగా ఇండోర్ ప్లాంట్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.